మహేశ్వరాయ నిత్యాయుద్ధాయ దిగంబరాయ నమస్కరోతి నమ శివాయ సుబ్రహ్మణ్యాయ షణ్ముఖాయ నాగలోకాయ మే నమః. ఈరోజు గౌరవనీయులు మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దాసుడైన bolisetty srinivas గారు, రాజేష్ దంపతులు కూడా నిజంగా ఆ రోజున ప్రారంభించాం. నిజంగా ఎలక్షన్ రోజున 11వ వారం అయ్యింది. ఆవిడ నిజంగా 11 వారాలు కూడా తెల్లవారుజామున కానివ్వండి, అలాగే 9 గంటల అభిషేకానికి కానివ్వండి, 11 వారాలు వచ్చి ఆ భగవంతుని నేను ఒకటే అన్నాను ఆవిడతోటి, స్వామిని నమ్మండి. ఎందుచేతంటే ఆ రోజున ఏమండి మనకి సీటు వస్తుందంటే గ్యాలంటీగా వస్తుందని ఇక్కడ వచ్చిన తర్వాత నమస్కారం చేసుకున్నాక కబురు కూడా ఇక్కడికే వచ్చింది. అలాగే 11వ వారం రోజున అలాగే విజయం సాధిస్తాను ఆ రోజు చెప్పాను, దగ్గర దగ్గర 30-40 వేలు దాటుతుంది అని చెప్పగానే అలాగే వచ్చింది. మంచి వ్యక్తి. నిజంగా bolisetty srinivas గారు నాకు గత 10 సంవత్సరాల నుంచి కూడా అమ్మ కళ్యాణ మండపంలో కళాకారులకి మీ ఇద్దరం కలిపి నన్ను అనేవారు, శ్రీమంతుడు శ్రీమంతుడు అని. ఏమండి నన్ను శ్రీమంతుడు అంటున్నాడు ఏంటండి. ఆయన ఎప్పుడు కూడా మాకు నిజంగా సంబంధం ఉన్నదంటే ఎప్పుడు గురువు గారు అంటమే ఎప్పుడు కూడా ఆశలు అందించారు. మంచి వ్యక్తి. ఈ రోజున మా అవటం ఎమ్మెల్యే అవటం మన గ్రామానికి శుభ సూచన ఒకటే అన్నారు. నేను దాన్ని ముందుగా నేను పరమరిప్పటి గ్రామంలో నేను ఏదైనా ఇక్కడే శంకుస్థాపన చేస్తానని అభయించాడు ఆయన. అందుచేత మా స్వామిని నమ్మిన తర్వాత విజయం సాధించాం. మేమందరం కూడా రాత్రి అనగా రేపు అనగా కూడా నేను పబ్లిక్గా చెప్పాను, నేను వచ్చిన వారికి కూడా ఇలా చేయండి అలా చేయండి అని భయపడకుండా చెప్పాను. అందుచేత స్వామి ఇవాళ మనకి ఇచ్చారు. ఎల్లుండ బ్రహ్మాండమైన మంత్రులతో కూడా గ్యాలంటీగా మా స్వామి అవుతుంది. ఇక్కడ నమ్ముకున్న వాళ్ళు కూడా ఆ రోజున ఆ bolisetty srinivas గారు, రాజేష్ కూడా అందరు కూడా అలాగే స్వామివారి యొక్క అనుగ్రహం ఇవ్వాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ.
ఇవాళ మంగళవారం మన వెస్ట్ విప్పర్లోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఇవాళ మనకి పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. స్వామివారికి వస్త్రాన్ని అలంకరించి అట్లాగే పూజ కూడా చేసి మా అందరినీ కూడా పాల్పంచుకునేలా చేసినందుకు వెస్ట్ విప్పర్ గ్రామ పెద్దలందరికీ, అలాగే మా జన సైనికులకి, మా తెలుగుదేశం పార్టీ నాయకులకి, అలాగే మా సుబ్రహ్మణ్యం గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా ఏదైతే పంతులు గారు చెప్పారో 11 వారాలు చెయ్యాలి, మీరు నిష్టగా చేయండి, మనస్ఫూర్తిగా స్వామిని నమ్మి చేయండి అని చెప్పి మా మదర్కి చెప్పడం జరిగింది. ఆవిడ కూడా అట్లాగే ప్రతి వారం కూడా వచ్చి స్వామివారిని దండం పెట్టుకోవడం జరిగింది. అది కరెక్ట్గా పంతులు గారు అన్నట్టు కరెక్ట్గా మనకి కౌంటింగ్ డే రోజున లాస్ట్ వారం అవటం, తర్వాత మళ్ళీ మనకి ఈ వారం అన్నదాన కార్యక్రమం నాన్నగారి పేరు మీద చేయటం చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉన్నా. అలాగే ముందుగా bolisetty srinivas గారు అంటే నేను చెప్తే ఒక కొడుకుగా అతిశయోక్తి ఎక్కువ చెప్పినట్టు ఉంటుంది, కానీ ఆ మనిషి అంటే పని చేయాలి, దాంతోపాటు భగవంతుడు నమ్మాలి, ఆ రెండు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనిషికి విజయం ఉంటుందని చెప్పేసి ఆయన చూసి నేను నేర్చుకున్నాను. ఖచ్చితంగా పని చేయటంలో ఎప్పుడు ముందుంటారు. రాగానే ముందు నేను జనం వస్తూ ఉన్నారు, చెప్తా ఉన్నారు, విష్ చేస్తూ ఉన్నారు. ఈ అన్నిటి మధ్యన ఆయన కొంతమంది అధికారులు పిలిచి మీరు ఏ రకమైన పనులు కూడా ఆపడానికి వీల్లేదు, ముందు జరిపించండి, కోడ్ అవగానే ముందు పని స్టార్ట్ చేయాలంటం జరిగింది. అలాగే ఆయన అన్న ఆ మాట ప్రకారం ఇదే వెస్ట్ విప్పర్ గ్రామంలో పని స్టార్ట్ చేయడం జరిగింది. ఇవాళ రోజున సిసి రోడ్ ఏదైతే ఆయన నా హయాంలో నేను కంప్లీట్ చేస్తానని మాట ఇచ్చారో, వచ్చిన 6 నెలల్లోపే నేను అన్ని కంప్లీట్ చేస్తానని మాట ఇచ్చారో, ఆ మాట ప్రకారం ఇవాళ ఇక్కడ మనకి సిసి రోడ్డు ప్రారంభం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో మనకి వెస్ట్ విప్పర్ గ్రామానికి వచ్చే రహదారి ఏదైతే ఉందో దాన్ని కూడా విత్ ఇన్ నో టైం మనం ఎంత తొందరగా మనం కంప్లీట్ చేయగలిగితే అది కూడా కంప్లీట్ చేసి ఈ ప్రజలకు మనం అప్పచెప్తామని మాట ఇచ్చాం. దాన్ని ఖచ్చితంగా చేసి తీరుతాం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా వెస్ట్ విప్పర్ గ్రామ పెద్దలందరికీ, అలాగే నాయకులకి, మా జన సైనికులకి, ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మంచి మెజారిటీతో గెలిపించారు. స్వామివారి అనుగ్రహంతో పంతులు గారు అన్నట్టు ఆయనకి మరిన్ని పదవులు చేకూరాలని చెప్పేసి, పదవి అంటే ఆయన దాన్ని ఆయన హోదాగా తీసుకోడు, బాధ్యతగా తీసుకుంటాడు. కాబట్టి అలాంటి వ్యక్తికి ఉంటే మరిన్ని పనులు చేయించడానికి మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ స్వామివారి అనుగ్రహంతో అవన్నీ జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you everyone.
అమ్మగారికి ఉంది.
ముందుగా శ్రీ వల్లి శ్రీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి నమస్కరించుకుంటూ అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మన ఎమ్మెల్యే గారైనటువంటి bolisetty srinivas గారు ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదానం జరిగింది. ముఖ్యంగా వారికి ఇప్పటి వరకు నేను చెప్పలేదు, కానీ ఈ సభాపూర్వకంగా వారికి ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియపరుస్తున్నాను. వారి అబ్బాయి కూడా ఈవేళ వచ్చారు, వారి సతీమణి, వారి కోడల్ని. ఈరోజు అతను వస్తారనుకున్నారు, కానీ అక్కడ మీటింగ్ వల్ల రాలేకపోయారు. తప్పనిసరిగా ఇంకో రోజున వస్తానన్నారట, తప్పనిసరిగా రావాల్సిందే కోరుకుంటూ, ముఖ్యంగా ఈ స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటే ఆ పని తప్పనిసరిగా జరుగుద్ది. చిన్నతనంలో నాకు చెవిలో పోటు వచ్చేది. మా అమ్మగారు ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోమన్నారు. ఆ విధంగానే నాకు తగ్గింది. ప్రతి వారు కూడా ప్రతి షష్ఠికి కూడా వేలాది మంది వస్తారు. ఈ మన జిల్లా కాకుండా రాష్ట్రం కాకుండా ఇతర దేశాల నుంచి కూడా జనం వస్తారు ఇక్కడికి. ప్రతి వారు కూడా సంతానం కలిగిందనే వస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ ఈ సంతానమే కాకుండా పనులు కూడా తప్పనిసరిగా అవుతాయి. ఉద్యోగాలు అవనివ్వండి, వారి కుటుంబ బాధలు అవనివ్వండి, ముఖ్యంగా నెరవేరుతాయి. ముఖ్యంగా మా ఆచార్య గారు చెప్పలేదు, మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే భక్తి ఉండాలి. మనస్ఫూర్తిగా నమ్మి దండం పెట్టుకుంటే అది అవ్వకుండా ఉండదు. అందువల్ల ముఖ్యంగా శ్రీనివాస్ గారు ఇక్కడికి వచ్చి నన్ను నేను ఇంకో పార్టీలో ఉండడం వల్ల మీ దీవెనలు కావాలా మీ స్నేహితులు అన్నారు. ఇద్దరు స్నేహితులే, కానీ వారు మనస్ఫూర్తిగా సేవ చేసే మనిషి. అందువల్ల వారికి తప్పనిసరిగా ఈ ఎమ్మెల్యే కాకుండా మంత్రి కూడా వస్తే ఇంకా మనందరూ కూడా అదృష్టం అని నేను భావిస్తున్నాను. అందువల్ల వారికి ఈ సభాపూర్వకంగా ధన్యవాదాలు అర్పించుకుంటున్నాం. ముఖ్యంగా మా ఊరిని ప్రత్యేకంగా సతీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Thank you అండి.
అందరికీ నమస్కారం.
సుబ్రహ్మణ్య స్వామికి నా నమస్కారములు. నేను ఈ సుబ్రహ్మణ్య స్వామి భక్తుడిని కూడాను. ఈరోజు bolisetty srinivas గారు దంపతులు, అలాగే మన ఎమ్మెల్యే గారు ఆయన సంకల్పించారు పూజా కార్యక్రమాలు చేయడానికి, అన్నదానం చేయడానికి. చాలా సంతోషం. అలాగే చిరంజీవి రాజేష్ దంపతులు కూడా నా యొక్క ఆశీస్సులు, అభినందనలు. అలాగే వాళ్ళ బంధువులు అందరికీ కూడా ఈరోజు వచ్చి మన ఇప్పరు గ్రామం మీద సుబ్రహ్మణ్య స్వామి నమ్మకం పెట్టి అమ్మగారు వారు bolisetty srinivas గారు సతీమణి గారు 11 వారాలు చేసినందుకు ఆవిడ యొక్క కృషి, ఆవిడ యొక్క కష్టం, ఆ యొక్క ప్రార్థన ఆ దేవుడు అనుకరించి మనందరి కోసం, మనందరి మంచి కోసం, ఈ యొక్క గ్రామ అభివృద్ధి కోసం ఆయన ఎమ్మెల్యేగా గెలిపించి రేపు మంత్రిగా వస్తారని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదేమైనా సరే మంచి సంకల్పమైన వ్యక్తి, నాకు కూడా బాగా తెలుసు. అదే అందువల్ల మేము కూడా అందరం కూడా జన సైనికులు, తెలుగుదేశం, బీజేపీ అనే కాకుండా అందరూ కూడా మన స్టెప్పర్ నుంచి ఒక మంచి కోరుకుని, మంచి పనులు మళ్ళీ అభివృద్ధి జరగాలని కోరుకుని ఆయన మనం ఎమ్మెల్యే గెలిపించుకున్నాం. అందువల్ల అది అందరి సంతోషం. పెద్దల ఆశీర్వాదం ఉంది, అలా అని కాదు, అందరి ఆశీర్వాదం ఉంది. అవసరం ఈ రోజున ఆయన మనకి ఒక అద్భుతమైన మంచి మార్పు తీసుకొచ్చి అందరి మనల్ని పొందుతారని ఈ రకంగా. అలాగే మన పెద్దలు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు మాకు చాలా అన్ని విధాల చిన్నప్పటి నుంచి దగ్గర నడిపించిన అసలు సుందర గారు, అలాగే మా ప్రియ శిష్యుడు, మా స్నేహితుడు పాసల చంటి, అలాగే అచ్యుత నాన్నగారు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పేరు పేరున ఈ రోజున ఈ కార్యక్రమాన్ని, ఈ పూజా కార్యక్రమాన్ని పడవలో బాగా మంచి భక్తి శ్రద్ధలు కల్పించడానికి పంతులు గారికి కూడా అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.